తన ఢిల్లీ పర్యటనపై ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నాయని, రాజధాని ఢిల్లీ పాకిస్తాన్లో లేదనే విషయాన్ని వారు గుర్తు చేసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. సెప్టెంబర్ 17న పురస్కరించుకొని ప్రజాపాలన దినోత్సవం ప్రత్యేక కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. పబ్లిక్ గార్డెన్స్ లో జెండా ఎగరవేసి మాట్లాడారు. కేంద్రం నుంచి నిధులు తెప్పించుకునేందుకు ఎన్నిసార్లైనా ఢిల్లీ వెళ్తానని చెప్పారు. సెప్టెంబర్ 17 తెలంగాణ బానిస సంకెళ్లు తెరిచి చారిత్రకమైన రోజు అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇక తెలంగాణ అంటే త్యాగమని, నాటి తెలంగాణ సాయుధ పోరులో ఎందరో ప్రాణత్యాగాలు చేశారని గుర్తు చేశారు. నిస్వార్థంగా తమ జీవితాలకు పణంగా పెట్టి సర్వం కోల్పోయినా వెనుకంజ వెయ్యలేదని, ఆ మహనీయుల త్యాగాలు ఫలితమే నేటి తెలంగాణ అని వ్యాఖ్యానించారు. తెలంగాణ ప్రభుత్వం తరపున పబ్లిక్ గార్డెన్స్ లో ప్రజాపాలన దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొని జాతీయ పతాకావిష్కరణ చేసిన సీఎం రేవంత్ ఆయన మాట్లాడుతూ, ఆనాటి అమరవీరులకు ఘన నివాళి అర్పించాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఇకపై ఆ శుభదినాన్ని ప్రజాపాలన దినోత్సవంగా అధికారికంగా నిర్వహించనుందని చెప్పారు. సాయుధ పోరాటం ఒక ప్రాంతానికో, ఒక కులానికో, ఒక మతానికో వ్యతిరేకంగా జరిగిన పోరాటం కాదని, ఒక జాతి తన స్వేచ్ఛ కోసం, ఆత్మగౌరవం కోసం రాచరిక పోకడలపై చేసిన తిరుగుబాటు అని వెల్లడించారు. నేడు తెలంగాణ అత్యంత కీలకమైన రోజని, అలాంటి రోజుపై కొందరు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారని ఆపేక్షించారు. కొందరు విలీన దినోత్సవమని, కొందరు విమోచన దినోత్సవాన్ని సంబోధిస్తున్నారని, తాము మాత్రం అధికారికంగా ప్రజాపాలన దినోత్సవంగా జరుపుకుంటామన్నారు. నిజాం రాచరిక వ్యవస్థను కూలదోసి ప్రజాస్వామ్య ప్రస్థానానికి నాంది పలికిన రోజని, అటువంటి ముఖ్యమైన రోజున రాజకీయాలకు తావుండకూడదని చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో విధ్వంసమైన తెలంగాణను మళ్లీ గాడిలో పెట్టుతామని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. పాలన పారదర్శకంగా ఉండాలని తాము కోరుకుంటున్నామని చెప్పారు. డిసెంబర్ 9న తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరిస్తామని స్పష్టం చేశారు. ఇక గత 10 ఏళ్లలో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేశామని మండిపడ్డారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం ఢిల్లీ వెళ్లిన విమర్శలు చేస్తున్నాడని, రాజధాని ఢిల్లీ పాకిస్తాన్లో, బంగ్లాదేశ్లోనే లేదని అన్నారు. తాను ఫామ్ హౌస్ సీఎం కాదని, పనిచేసే సీఎంను అని చెప్పారు. తెలంగాణ ప్రజల హక్కుల సాధన కోసం ఎన్నిసార్లైనా ఢిల్లీకి వెళ్తానని స్పష్టం చేశారు. తాము తమ ప్రజల సంక్షేమం కోసం ఆలోచిస్తామని, ప్రతిపక్షాల విమర్శలు పట్టించుకోమని తెలిపారు. అంతకు ముందు సీఎం రేవంత్ గన్ పార్క్ వద్ద అమరవీరులకు నివాళులర్పించారు. ఇక ప్రజాపాలన దినోత్సవాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. శాసనసభ ఆవరణలో స్పీకర్ గడ్డం ప్రసాద్, శాసన మండలి ఆవరణలో చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డిలు జాతీయ పతాక ఆవిష్కరణ చేశారు. జిల్లా కేంద్రంలో మంత్రులు జాతీయ జెండాను ఎగురవేశారు.